Hi hello welcome to Attitude of Gratitude. Thank you so much అండి. రాత్రి మనం లైవ్ చాలా ట్రై చేసాము, అయినా సరే టెక్నికల్ ఇష్యూ. ఇక్కడ నాకు బెంగళూరులో బాగా ఎక్కువ వర్షం పడడం వల్ల నిమిష నిమిషానికి కరెంట్ పోవడం, ఆరెల్స్ కంటిన్యూగా అది నాకు కనెక్ట్ కాకపోవడం. ఫస్ట్ టైం ఇన్ లైఫ్లో ఒక సిమ్ కూడా నాకు ఏమంటారు నెట్ కనెక్షన్ ఇవ్వకపోవడం. ఓకే, రాత్రి నేను మీకు కొన్ని చెప్పాను కదా, సో అక్కడికి వచ్చిన తర్వాత మేబీ మీరు ఆగిపోయి ఉంటారు, పాపం లైవ్ కూడా కట్ అయిపోయింది. నేను చాలాసేపు ట్రై చేశాను, అవ్వలేదు. సో ఓకే, ఇక లేట్ చేయకుండా ఏం చేయాలో చెప్తాను. మీరు మీ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, బ్యాడ్ ఎమోషన్స్ కానీ లేకపోతే బ్యాడ్ ఫీలింగ్స్ కానీ ఏమైనా సరే, మీకు జాబ్ లేదా, ఓకే, ఎమోషన్స్తో ఏమన్నా అంటే మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఎమోషనల్గా ఏమన్నా ఫీల్ అయ్యేలాగా చేస్తున్నారా, లేకపోతే మీకు జాబ్ మ్యారేజ్ కావట్లేదు, మీ పిల్లల మ్యారేజ్ అయినా సరే మీ మ్యారేజ్ అయినా సరే ఏదైనా కానివ్వండి, whatever whatever or else ఇంకా ఇంట్లో మనం చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉంటాయి. హస్బెండ్తో ప్రాబ్లం ఉండొచ్చు, వైఫ్తో ప్రాబ్లం ఉండొచ్చు, ఇన్లాస్తో ప్రాబ్లం ఉండొచ్చు. ఏ ప్రాబ్లం అయినా సరే మీకు నచ్చట్లేదా, అది నచ్చకపోతే కనుక చక్కగా ఒక వైట్ పేపర్ తీసుకోండి, బ్లాక్ కలర్ పెన్. రాత్రి ఒకవేళ సగం చేసింది ఉంటే కనుక దాన్ని ఇప్పుడు కూడా మీరు బర్న్ చేసుకోవచ్చమ్మా. Seven o'clock seven P M వరకు కూడా మనకి అమావాస్య ఉంటుంది. అండ్ ఈరోజు మనకి ఏంటంటే zero six zero six portal కూడా ఉంది. మీరు ఇది చేసేసిన తర్వాత జీరో సిక్స్ జీరో సిక్స్కి ఆ పోర్టల్ దాంట్లో ఏం చేయాలో చెప్తాను. సో ఇప్పుడు ఏంటంటే సెవెన్ పిఎం వరకు ఉంది కాబట్టి టెన్షన్ పడకండి తల్లి. Black colour pen, okay, pen ఏంటి బ్లాక్ కలర్, ఎందుకంటే మనం నెగిటివిటీని తీసేస్తున్నాం కాబట్టి. ఎక్కడ రాయాలి? వైట్ కలర్ పేపర్ మీద రాయండి. మొత్తం దాన్ని ఫీల్ అవ్వండి. ఈ రోజుతో నేను మొత్తానికి దీన్ని తీసేస్తున్నాను, ఇది నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు, నేను తీసేయాలని ఫిక్స్ అయ్యాను అని చెప్పేసి తీసేసి మొత్తం మనసులోంచి మీరు ఎక్కడంటే సహస్రార చక్రం నుంచి కింద మూలాధార చక్రం నుంచి మన ఫుట్ వరకు కూడా ఎక్కడ ఏదైనా పెయిన్ ఉన్నా కూడా, ఎస్ పెయిన్, ఎవరికైనా హెల్త్లో పెయిన్ ఉంటుంది కదా, ఆ పెయిన్ కూడా నాకు సో అండ్ సో ప్లేస్లో షోల్డర్లో చాలా ఎక్కువ పెయిన్ వస్తుంది, ఆర్ఎల్స్ నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది, ఆర్ఎల్స్ నాకు వెన్నుపూసలో ప్రాబ్లం ఉంది, ఏదైనా సరే రాసేసేయండి. రాసేసిన తర్వాత ఇది ఇది నా ప్రాబ్లం అని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే కాసేపు ఆ పేపర్ని పట్టుకోండి. ఆ పేపర్ని పట్టుకొని నా యొక్క నెగిటివ్ ఫీలింగ్స్ని ఈ రోజుతో దీంట్లో పంపించేస్తున్నాను నేను అని చెప్పేసి ఆ పేపర్ని ఏం చేయాలంటే, ఇన్ కేస్ మీరు ఇలా పేపర్ రాశారనుకో తల్లి, ఓకే, ఆ పేపర్ని ఇదిగో ఇలా రాస్తే ఇది ఇది ఉంది కదా, ఇట్లా అవుట్కి మడత పెట్టండి. అవుట్ అంటే మనకు వద్దు అనుకుంటున్నాం కాబట్టి అవుట్కి మడత పెట్టండి. మళ్ళీ ఇలా లెఫ్ట్ తిప్పండి, ఓకే, మళ్ళీ ఇలా మడత పెట్టండి, మళ్ళీ ఇలా లెఫ్ట్ తిప్పండి, మళ్ళీ ఇలా మడత పెట్టండి. త్రీ టైమ్స్ అయిపోయింది కదా. సో ఆ పేపర్ని అక్కడ పెట్టేసేయండి. అలా ఇలా మీ ఎదురుగుండా పెట్టేసి మీరు ఇప్పుడు కళ్ళు మూసుకొని, ఓకే, యూనివర్స్తో కాసేపు మాట్లాడుకోండి. యూనివర్స్ ఎక్కడో ఏదో నాకు తెలియకుండా మిస్టేక్ జరిగిపోయింది, నేనే అలౌ చేశాను ఎమోషన్స్ని, ఆర్ఎల్స్ వైబ్రేషన్ని నేనే ఎక్కువ పెంచుకున్నట్టున్నాను నేను, అందుకే వేరే వాళ్ళు నన్ను హర్ట్ చేస్తున్నారు, లేదా నాకు జాబ్ రావట్లేదు, మనీ రావట్లేదు, సంథింగ్ ఏదో రీజన్ నా దగ్గర నుంచి లేనిదే ఏది కాదు. ఎందుకంటే ఎనర్జీ ఎప్పుడు మనం ఇవ్వందే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళదండి. మనం అనుకుంటాం వాళ్ళు మనల్ని తిట్టుకుంటున్నారు, మనల్ని అనుకుంటున్నారు, మనల్ని మాట్లాడుతున్నారు అనేసి, అలా ఏం కాదండి. మనం ఏదైతే ఇక్కడ ఎనర్జీ ఇస్తామో వాళ్ళకి అది మీరు పదే పదే పంపిస్తున్నప్పుడు అది ఆబ్వియస్లీ జరుగుతుంది. ఆర్ఎల్స్ యూనివర్స్ మొత్తానికే మీ వైబ్రేషన్ అనేది మీరు పంపించటమే లేదు, కాదు, రాదు. ఓకే, నేను ఆల్రెడీ రాత్రి కూడా చెప్పాను, లేదు, కాదు, రాదు, ఇలాంటి వర్డ్స్ని అసలు మీ లైఫ్లోంచి తీసేయండి టోటల్గా. ఓకే, అవి తీసేస్తేనే మీ మేనిఫెస్టేషన్స్ ఫాస్ట్గా జరుగుతాయి. సో అలా ఏమైతే ఉన్నాయో నాకు తెలియకుండా నేను చేశాను కాబట్టి నన్ను క్షమించు అని చెప్పేసి ఆ ఫీలింగ్ ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు మీకు జాబ్ రావట్లేదు అనుకోండి, ఫస్ట్ టైం జాబ్ రాలేనప్పుడు మీరు డిసప్పాయింట్ అయ్యారు కదా. ఓకే, ఆ డిసప్పాయింట్ అయినప్పుడు ఆ ఫీలింగ్ దగ్గరికి వెళ్ళండి. సో అక్కడి నుంచే నేను ఇది మూలాల నుంచి తీసేస్తున్నానని చెప్పి ఫస్ట్ టైం మీకు వెన్నుపూస నొప్పి వచ్చింది అనుకోండి, ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది, ఆఫ్టర్ డెలివరీ వచ్చిందా, లేకపోతే ఏదైనా ఎక్కువ బరువు మోయడం వల్ల వచ్చిందా, లేకపోతే ఎక్కువ టెన్షన్ పడి ఏదైనా వర్క్ చేయడం వల్ల వచ్చిందా, మీకు ఏదో కారణం అయితే మీకు తెలుస్తుంది. కాసేపు డీప్గా కూర్చోండి, మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేస్తే మీకు కావలసిన ప్రతిదీ అందులో తెలుస్తుంది అనమాట. సో అలా కాసేపు చేసిన తర్వాత ఆ ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు ఒక చోటకి తీసుకొచ్చినట్టుగా తీసుకురండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టమక్లో పెయిన్ ఉంది అనుకుందాము. స్టమక్లో ఆ పెయిన్ అనేది ఒక బ్లాక్ కలర్గా మారిపోయి ఒక పొగలాగా పొగలాగా మారిపోయి మారిపోయి ఆ పొగ అనేది ఏదైతే ఉంటుందో మీ బొడ్డు నుండి, నావెల్ అంటే బొడ్డమ్మా, సెంటర్ ఆఫ్ the body, ఎవరో అడిగారు నన్ను, సెంటర్ ఆఫ్ the body అది. ఓకే, చిన్నప్పుడు చూడండి బొడ్డులో కూడా ఏమైనా ఆయిల్ పోసి మసాజ్ చేయడాలు అలాంటివి చేస్తారు. అంబ్లికల్ కార్డ్ అదే కదా, అక్కడి నుంచి అమ్మ నుంచి మనకు కట్ చేస్తారు అక్కడ అనమాట. సో అక్కడి నుంచి ఒక స్మోక్ లాగా బయటకు వస్తే మీరు ఆ స్మోక్ని ఇలా పట్టుకున్నట్టు పట్టుకోండి. ఆ స్మోక్ని పట్టుకొని <clears throat> అప్పుడు ఏం చేస్తారంటే మీ రైట్ హ్యాండ్తో కట్ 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 అని చెప్పి ఆ స్మోక్ తీసి ఈ పేపర్లో ఇలా పెట్టేశారు. ఓకే, మళ్ళీ ఇంకో ప్రాబ్లం గురించి మళ్ళీ స్మోక్ లాగా మనం నేవల్ నుంచి తీసాము, మళ్ళీ ఏం చేస్తాం, కట్ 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 అని కట్ త్రీ టైమ్స్ కట్ చేసి మళ్ళీ ఇందులో వేసినట్టు, అంటే ఫీల్ మాత్రం ఇందులో వేసినట్టు అంటే ఇందులో తీసుకెళ్ళి మళ్ళీ ఏదో బ్లాక్ కలర్ వేయకండి. ఓకే, ఇందులో వేసినట్టుగా వేసి అప్పుడు మొత్తం అన్నీ రిలీజ్ అయిపోతాయి కదా. రిలీజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చాలా బాగున్నాను, హ్యాపీగా ఉన్నాను, చక్కగా ఉన్నాను, చాలా చాలా సంతోషంగా ఉన్నాను అని ఇట్లా పాజిటివ్ ఎఫర్మేషన్స్ ఒక ఐదో ఆరో అనుకుని కంటిన్యూస్గా ఒక పది పదిహేను నిమిషాలు ఓపోనోపోనో చేసి ఈ పాజిటివ్ ఎఫర్మేషన్స్ చేసి ఈ పేపర్ ఏదైతే ఉంటుందో ఒక దీపం కానీ క్యాండిల్ కానీ వెలిగించి వెలిగించి ఇది బర్న్ అయిపోయిన తర్వాత దీన్ని బాత్రూంలో మాత్రమే ఫ్లష్ అవుట్ చేయాలి, యూనివర్స్కి ఇవ్వకండి. ఒకవేళ మీరు కనుక యూనివర్స్కి ఇచ్చుంటే ఈ రోజు మళ్ళీ ఇంకొకసారి చేసి దీన్ని ఫ్లష్ అవుట్ చేసేసేయండి, అంతేనండి. ఈ రిచువల్ ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. యాక్చువల్గా రాత్రి మీ చేత నేను మెడిటేషన్ చేయించాలి, కానీ అది పాసిబుల్ కాలేదు. So no worries. And ఇది ఈరోజు మధ్యాహ్నం ఆ టైం కల్లా చేసేసేయండి. ఆ తర్వాత సాయంత్రం మీరు లైక్ సిక్స్ సిక్స్ PORTAL కూడా ఉంది కాబట్టి ఆ సిక్స్ సిక్స్ PORTAL ఏం చేస్తారంటే బకెట్ ఆఫ్ వాటర్లో, ఓకే, బకెట్ ఆఫ్ వాటర్లో milk, okay, rose water, rose petals దొరికితే ఓకే, దొరకకపోతే కనుక not okay. Okay, ఆ రోజ్ వాటరు మంచిగా బకెట్ వాటర్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీ బాడీకి, ఓకే, మీ బాడీకి కన్ఫ్యూజ్ వచ్చింది, మీ బాడీకి పసుపు పసుపు కాఫీ పౌడర్ ఈ రెండు మిక్స్ చేసి మంచిగా కొంచెం వాటరే వేస్తారో మిల్కే వేస్తారో మీ ఇష్టము. సో ఈ రెండు మిక్స్ చేసి మొత్తం బాడీ అంతా అప్లై చేసుకోండి. ఈ మిల్క్ అండ్ రోజ్ వాటర్ కలిపిన వాటర్తో చక్కగా స్నానం చేయండి. మామూలు స్నానం సరిపోతుంది, ఓకే, తల స్నానమే చేయాలని ఏం లేదు. ఓకే, చెయ్యండి. చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఈ పాజిటివ్ ఎఫర్మేషన్స్ ఏవైతే ఉన్నాయో ఒక పావు గంట వాటికి కేటాయించి మీరు ప్రశాంతంగా మీరు అనుకున్న, మీకు లేదు రాదు కాదు అనుకునే దానికి ఆపోజిట్లో ఇవన్నీ పాజిటివ్ అఫర్మేషన్స్ అనుకోండి. అఫర్మేషన్స్ అనేసుకున్న తర్వాత హోపోనోపోనో థర్టీ మినిట్స్ చేయండి. ఏ ఏ ప్రాబ్లం దగ్గర ఉందో అక్కడ హోపోనోపోనో ఒక థర్టీ మినిట్స్ చేయండి అమ్మ, ఓకే అది. సో ఈరోజు మా క్లాస్లో అయితే మేము లోటస్ మెడిటేషన్ అది చేయించాము. సో వాళ్ళకి క్లాస్ వాళ్ళకి, సో వాళ్ళు కంటిన్యూస్గా అంటే ట్వంటీ వన్ డేస్ నుంచి step by by step by step by step step by step వాళ్ళు అన్ని ప్రాసెస్ ప్యాటర్న్ చేంజ్ చేసుకుంటున్నారు వాళ్ళు. సో ప్యాటర్న్ చేంజ్ చేసుకున్న వాళ్ళకే ఫర్దర్గా ఏవైతే అడ్వాన్స్డ్ ఉంటాయో చేయించగలుగుతాం. నేను స్టార్టింగ్లోనే మీకు ఏదో చూడండి అన్నప్రాసం చేసిన రోజునే ఆవకాయ అన్నం పెట్టినట్టు చెప్పలేమన్నమాట. సో సో ఇది చేసుకోండి మీరు, మీకు ఇవి అంటే ఇప్పటి వరకు మీరు ఏం చేయలేదు కాబట్టి ఇది చేసుకోండి సరిపోతుంది. Thank you so much అండి. ఎవరైతే పాపం రాత్రి చాలా ట్రై చేశారు, నేను నేను ఇదే రాత్రి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని దగ్గరుండి చేయించాలనుకున్నాను, బట్ ఏమో కార్డ్ కటింగ్స్లో ఎవరితో ఏం ప్రాబ్లం చూడండి అమ్మా. అండ్ ముఖ్యంగా అందరికీ చెప్పేది ఓన్లీ ఎమోషన్స్ మాత్రమే మీరు కటింగ్ చేయండి, నాట్ మనుషుల్ని. మీరు మనుషుల్ని చేయాలి, మా అత్తగారు వద్దు, మా మామగారు వద్దు, మా ఆడపడుచు వద్దు, లేకపోతే మా ఆయన వద్దు, అట్లా అలా చెయ్యకూడదు. అలా చేస్తే మళ్ళీ రివర్స్ అయ్యి మీరు డబల్ అయిపోతారు మీకు వాళ్ళు. ఓకే, వాళ్ళ పవర్ ఎక్కువ ఉంటుంది. మీరు వాళ్ళతో బాధింపబడుతున్నారంటే వాళ్ళ పవర్ ఆల్రెడీ ఎక్కువ ఉందనే కదా అర్థము. సో వాళ్ళు మేనిఫెస్టేషన్ కరెక్ట్గానే చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ఎమోషన్స్ కానీ ఏదైనా సరే, వాళ్ళ ఫ్రీక్వెన్సీ కానీ, వాళ్ళు ఇచ్చే ఎమోషన్స్ కానీ, ఆ ఎనర్జీ కానీ, లేకపోతే వైబ్రేషను యూనివర్స్కి కరెక్ట్గానే ఇస్తున్నారు. అంటే వాళ్ళు వాళ్ళ సుఖం కోరుకుంటున్నారు, మిమ్మల్ని పట్టించుకుంటలేదని అర్థం. సో వాళ్ళు కరెక్ట్గా ఇచ్చినప్పుడు మీరు కార్డ్ కటింగ్ ఓన్లీ మీకు వాళ్ళ మధ్యలో ఉండేటటువంటి ఎమోషన్స్, అంటే మిమ్మల్ని బాధ పెడుతున్నారు, లేకపోతే కోప్పడుతున్నారు, అర్థం చేసుకోవట్లేదు, ఆ వాటికి రివర్స్ అఫర్మేషన్స్ కార్డ్ కటింగ్ చేసేసాక నన్ను అర్థం చేసుకుంటున్నారు, నన్ను చక్కగా ఎక్కడికైనా తీసుకెళ్తున్నారు, నా మాటకి వాల్యూ ఇస్తున్నారు, నా చేతికి కొన్ని డబ్బులు ఇస్తున్నారు, నేను కూడా మనీ మ్యాగ్నెట్ని ఇలా ఆలో ఆలోచించండి అమ్మ. ఓకే, సో ఇది చేసేసేయండి for today. That's all for today అండి. Thank you so much and I love you. Thank you. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల ఏంటంటే మరింత మంది చేంజ్ అవుతాకుంటుంది. సో మీరు కూడా ఇంకా కొంతమందికి ఈ రిచువల్స్ గురించి తెలిపిన వాళ్ళు అవుతారు, అది కూడా మీకు బెనిఫిటే. Not only ఏదో నా ఛానల్ కోసమని నేను చెప్పట్లేదు, నిజంగానే ఎనర్జీ లెవెల్లో మీకు అనేది ఒక గుడ్ ఎనర్జీ లెవెల్స్లో మీకు గుడ్ అనే ఒక పిల్లర్ ఏదైతే ఉంటుందో అది ఫామ్ అవుతూ వస్తుందన్నమాట. సో మీరు మీ గురించి ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని బ్లెస్ చేస్తారు కదా, రేపు ఓన్లే నాకు పంపించి మంచి పని చేసింది అనేసి. ఇప్పుడు నన్ను ఎలా బ్లెస్ చేస్తున్నారో మిమ్మల్ని కూడా అలాగే బ్లెస్ చేస్తారు. సో యూజ్ that అండి. Thank you so much and like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.